ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. మనం kartheka puranam చదువుతున్నామండి. kartheka puranamలో 13వ రోజు, 13వ అధ్యాయం ఈరోజు. 13వ రోజు చేయవలసిన విధులు. 13వ రోజు శుద్ధ త్రయోదశి. vishnu ని మన్మధుని పూజించాలి. రాత్రిపూట భోజనము, ఉసిరికాయ తినకూడదు. దక్షిణ తాంబూలాలతో పరిమళ పుష్పాలను దానము చేయాలి. అతిథులకు భోజనము పెట్టాలి. 13వ రోజు చేయవలసిన పారాయణము. కన్యాదాన ఫలము. ఓ రాజా, kartheka మాసంలో తప్పక చేయవలసిన కొన్ని ధర్మాలు ఉన్నవి. వాటిని వివరిస్తాను, సావధానుడవై విను అన్నాడు. kartheka మాసములో నదీ స్నానముతో పాటు కన్యాదానము, ఉపనయనము, విద్యాదానము, వస్త్రదానము, అన్నదానము మొదలగునవి చేయవలసిన ఉత్తమ ధర్మాలు ఎన్నో ఉన్నాయి. ఒకవేళ ఉపనయనమునకు ఒక ఖర్చు అంతయు భరించుటకు వీలు కానప్పుడు దక్షిణ తాంబూలము మొదలైన సంభావనలతో తృప్తిపరిచినను మంచి ఫలము కలుగును. ఎన్ని బావులు చెరువులు త్రవ్వించినను ఒక బ్రాహ్మణ బాలునికి ఉపనయనము చేసినందువలన వచ్చు ఫలమునకు సరిరావు. అంతకన్నా ముఖ్యమైనది కన్యాదానము. kartheka మాసములో భక్తి శ్రద్ధలతో కన్యాదానం చేసినచో తాను తరించుటయే కాక తన పితృదేవతలను కూడా తరింపజేసిన వాడవుతాడు. ఈ విషయాన్ని వివరించే ఒక కథ చెబుతాను, శ్రద్ధగా వినుమని చెప్పసాగెను. సువీరుని చరిత్ర. ద్వాపరయుగములో వంగదేశాన్ని పరిపాలించే సువీరుడు అనే గొప్ప పరాక్రమవంతుడైన ఒక రాజు ఉన్నాడు. అతనికి రూపవతి అయిన భార్య కలదు. ఒకసారి సువీరుడు శత్రురాజుల చేతిలో ఓడిపోయి భార్యతో కలిసి అరణ్యమునకు పారిపోయి నర్మదా నదీ తీరములో ఒక పర్ణశాలను నిర్మించుకొని కందమూలాలు తినుచు కాలం గడుపుచున్నాడు. కొన్ని రోజుల తరువాత అతని భార్య గర్భము దాల్చి ఒక బాలికను కన్నది. వారు ఆ బిడ్డను అతి గారాబముతో పెంచుచుండిరి. క్షత్రియ వంశమందు జన్మించిన ఆ బాలిక శుక్లపక్ష చంద్రుని వలె దినదినాభివృద్ధి పొందుచు చూచువారికి కనుల పండుగగా ముద్దులొలుకు మాటలతో చాలా ముచ్చటగా ఉండేది. కొంతకాలము తరువాత ఒకరోజు వానప్రస్థుని కుమారుడు ఆ బాలికను చూచి ఆమె అందచందాలకు ముగ్ధుడై బాలికను తనకు ఇచ్చి వివాహం చేయమని ఆ రాజును కోరాడు.
అందుకు ఆ రాజు, ఓ మునికుమార, ప్రస్తుతము నేను చాలా బీద స్థితిలో ఉన్నాను. మా కష్టములు తొలగటకు గాను నాకు కొంత ధనమిచ్చినచో నా కుమార్తెను ఇచ్చి వివాహము చేయగలను అని చెప్పగా, ఆ మునికుమారుడు నర్మదా తీరమున కుబేరుని గూర్చి గొప్ప తపస్సు చేసి కుబేరుని మెప్పించి ధనపాత్ర సంపాదించి రాజుకు ఇవ్వగా, రాజు సంతోషించి తన కుమార్తెను ఆ కుమారునికి ఇచ్చి, ఆ మునికుమారునికి ఇచ్చి వివాహము చేసెను. మునికుమారుడు భార్యను తీసుకుని తన తల్లిదండ్రుల వద్దకు వెళ్ళి సుఖజీవనం గడుపుచుండెను. సువీరుని భార్య మరొక బాలికను కన్నది. సువీరుడు మునికుమారుడు ఇచ్చిన ధనపాత్రను తీసుకుని స్వేచ్ఛగా భార్యతో సుఖముగా ఉన్నాడు. సువీరుడు రెండవ కుమార్తె కూడా యుక్త వయసు వచ్చిన తరువాత పూర్వము వలనే ఎవరికైనా ధనమునకు అమ్మవచ్చునన్న ఆశతో ఎదురు చూచున్నాడు. ఒక ఋషిపుంగవుడు తపతీ నది తీరము నుండి నర్మదా నది తీరమునకు స్నానము కొరకు వస్తూ దారిలో ఉన్న సువీరుని కలుసుకొని, ఓయి, నీవు ఎవరు? నీ ముఖవర్చస్సును బట్టి రాజవంశము వాని వలె ఉన్నావు. ఈ అరణ్యంలో భార్యాబిడ్డలతో నివసించుటకు కారణము ఏమిటి అని అడిగెను. సువీరుడు తన వృత్తాంతమంతయు పూసగుచ్చినట్లు చెప్పెను. ఓ రాజా, నీవు ఎంతటి దరిద్రుడవైనను ధర్మ సూక్ష్మము ఆలోచించక కన్యను ధనమునకు అమ్ముకున్నావు. కన్యా విక్రయము మహాపాతకములలో ఒకటి. మానవజాతి ఏ పాపము చేసినా ధర్మశాస్త్రాలు వాడి ప్రాయశ్చిత్తము తెలియజేశాయి. కన్యా విక్రయ పాపానికి ప్రాయశ్చిత్తము ఏ శాస్త్రములోనూ లేదు. కనుక అలాంటి పాపపు పని మరొకసారి చేయకు. కన్యను విక్రయించిన వారు అసిపత్రం అనే నరకమునకు వెళ్ళి నానా బాధలు అనుభవిస్తారు. ఆ ద్రవ్యములతో దేవముని పితృదేవతా ప్రీతి కొరకు వ్రతములు చేసిన అవి ఎలాంటి ఫలితాలు ఇవ్వవు. అదీను కాక కన్యా విక్రయము చేసిన వారిని పితృదేవతలు పుత్ర సంతతి కలుగకుండా శపిస్తారు. అదే విధముగా కన్యను ధనము ఇచ్చి కొని వివాహమాడిన వారి గృహస్థ ధర్మములు వ్యర్థమై అతడు మహానరకమును అనుభవించును. కన్యా విక్రయం చేసిన వారికి ఎట్టి ప్రాయశ్చిత్తము లేదని పెద్దలు చెప్పే ఉన్నారు. కనుక రాజా, రాబోయే కార్తీక మాసములో నీ రెండవ కుమార్తెను నీ శక్తి కొలది బంగారు ఆభరణములతో అలంకరించి సదాచార సంపన్నుడు ధర్మబుద్ధి కలవానికి కన్యాదానము చేయి. ఆ విధముగా చేసినచో గంగా స్నానము మరియు అశ్వమేధ యాగము చేసిన ఫలము పొందుటయేగాక మొదటి కన్యను అమ్మిన దాని పాప ఫలము కూడా తొలగిపోవును అని రాజుకు హితోపదేశము చేశాడు. అందుకు ఆ రాజు చిరునవ్వు నవ్వి, ఓ మునివర్య, మనిషి బ్రతికుండగా భార్యాబిడ్డలతో సిరి సంపదలతో సుఖముగా ఉండకుండా చనిపోయిన తర్వాత వచ్చే ఏదో మోక్షము కొరకు ప్రస్తుతము ఉన్న అవకాశం జారవిడుచుట భావ్యమేనా?
ఐహిక సుఖములే గొప్ప సుఖములని నా భావన. కావున నా రెండవ కుమార్తెను కూడా నేను అడిగినంత ధనము ఎవరు ఇస్తారో వారికే ఇచ్చి పెండ్లి చేయుదును అని నిక్కచ్చిగా చెప్పాడు. ఆ మాటలకు సన్యాసి వాడి మూర్ఖత్వానికి ఆశ్చర్యపడి తన దారిన తాను వెళ్ళిపోయాడు. కొంతకాలం తరువాత సువీరుడు మరణించాడు. వెంటనే యమభటులు వచ్చి వానిని యమలోకములో అసిపత్రవనము అనే నరకములో పడవేసి అనేక విధములుగా బాధించిరి. సువీరుని పూర్వీకుడైన శృతకీర్తి అను రాజు ధర్మయుక్తంగా ప్రజలను పాలించి ధర్మాత్ముడై మరణించిన తరువాత స్వర్గమునందు సర్వసుఖాలు అనుభవించుచుండగా సువీరుడు చేసిన కన్యా విక్రయ పాపము వలన ఆ శృతకీర్తిని కూడా యమకింకరులు స్వర్గము నుండి నరకమునకు తీసుకువచ్చారు. అప్పుడు శృతకీర్తి నిండు కొలువులో ఉన్న యమధర్మరాజు వద్దకు వచ్చి నమస్కరించి, ప్రభు, నీవు సర్వజ్ఞుడవు, ధర్మమూర్తివి, బుద్ధిశాలివి, ప్రాణకోటినంతైన సమంగా చూసేవాడవు. నా రాజ్యములో అందరిని కన్నబిడ్డలుగా చూశాను. నేనెన్నడూ ఏ పాపము చేసి ఉండలేదు. నన్ను స్వర్గలోకము నుండి నరకమునకు తీసుకుని వచ్చుటకు కారణము ఏమిటి అని అడిగాడు. అంత యమధర్మరాజు శృతకీర్తి, నీవు న్యాయమూర్తివి, ధర్మజ్ఞుడవు. నీవు ఎటువంటి దురాచారములు చేయలేదు. కానీ నీ వంశమునకు చెందిన సువీరుడు తన పెద్ద కుమార్తెను ధనమునకు ఆశించి అమ్ముకొన్నాడు. కన్యను అమ్ముకునేవారి పూర్వీకులు ఇటు మూడు తరాల వారు అటు మూడు తరాల వారు ఎటువంటి పుణ్యపురుషులైన నరకమును అనుభవించుటే కాక నీచాతి జన్మలు ఎత్తవలసి ఉంటుంది. నీవు పుణ్యాత్ముడవు, ధర్మాత్ముడవు అని నాకు తెలుసు. నీవు మరల స్వర్గాన్ని చేరాలంటే ఒక ఉపాయము చెప్తాను వినుము. నీ వంశీయుడైన సువీరునకు మరొక కుమార్తె ఉన్నది. ఆమె నర్మదా నదీ తీరమున తన తల్లి వద్ద పెరుగుచున్నది. నా ఆశీర్వాదము వలన నీవు మానవ శరీరము పొంది అక్కడికి పోయి ఆ కన్యను వేద పండితుడు, శీలవంతుడు అయిన ఒక విప్రునకు కార్తీక మాసములో సాలంకృతముగా కన్యాదానము చేయించుము. అట్లు చేసినచో నీవు, నీ పూర్వీకులు, సువీరుడు, మీ పితృదేవతలు కూడా స్వర్గలోకమునకు వెళ్ళగలరు. కార్తీక మాసములో సాలంకృత కన్యాదానము చేసినవాడు మహాపుణ్యాత్ముడు కాగలడు. పుత్రికా సంతానము లేనివారు తన ద్రవ్యముతో కన్యాదానము చేసినను కన్యాదాన ఫలము లభించును. కనుక నీవు వెంటనే భూలోకమునకు వెళ్ళి నేను చెప్పిన విధముగా ఆ ధర్మకార్యము చేస్తే పితృగణము తరింతురు. వెళ్ళిరమ్ము అని చెప్పాడు. శృతకీర్తి యమధర్మరాజునకు నమస్కరించి ఆయన వద్ద సెలవు తీసుకుని నర్మదా తీరమున ఒక కుటీరములో నివసించుచున్న సువీరుని భార్యను కుమార్తెను చూసి సంతోషపడి ఆమెతో అన్ని విషయములు చెప్పి కార్తీక మాసమున సువీరుని రెండవ కుమార్తెను సర్వజ్ఞుడైన ఒక మునికుమారునితో సాలంకృత కన్యాదాన వివాహము చేశాడు. ఆ కన్యాదానము చేయుట వలన పితృదేవతలతో పాటు సువీరుడు కూడా పాపము నుంచి ముక్తిని పొంది స్వర్గలోకములో ఉన్న పితృదేవతలను కలుసుకున్నాడు.
జనక మహారాజా, కార్తీక మాసములో చేసే కన్యాదానము వలన మహాపాపములు కూడా నశించును. వివాహ సమయములో వారికి మాట సహాయము చేసినను పుణ్యము కలుగును. కార్తీక మాసములో కన్యాదానము చేయుదునని సంకల్పించుకొని దీక్ష వహించి ఆచరించిన వ్యక్తి కూడా vishnu సాన్నిధ్యము పొందును. ఇలాంటి ముఖ్య ధర్మాలు తెలిసి కూడా చెయ్యని వారు రౌరవాది నరక బాధలు అనుభవిస్తారు. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి త్రయోదశాధ్యాయము 13వ రోజు పారాయణము పూర్తి అయినది. ఓం నమః శివాయ. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను.